ఈరోజు మనం కాస్కోకి వచ్చేసాం. అమెరికాలో ఒక హోల్సేల్గా తక్కువ ఖర్చులో ఎక్కువ బల్క్ క్వాంటిటీలో కొనుక్కోవాలంటే సో మన ఇండియన్స్ అందరూ ఎక్కువగా కాస్కోకి వస్తూ ఉంటారు. సో మనం ఈరోజు కాస్కో లోపలికి వెళ్ళి ఏమేమి దొరుకుతాయో లేదో చ- జాగ్రత్తగా మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తా. కమాన్ కాస్కో రాజా అంటూ లోపలికి వెళ్ళిపోదాం పదండి బ్రేక్ ఇవ్వడానికి. మనం వాడి తాగి పడేసిన వాటర్ బాటిల్స్, క్యాన్స్ కానీ బాధ్యతగా తెచ్చి ఇక్కడ రీసైక్లింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా three different types, so glass bottles, plastic bottles and cans, ఈ మూడు ఈ మిషన్లో వేస్తే అవి రీసైక్లింగ్కి వెళ్ళిపోతాయి. కాస్ట్కోలో ఎంటర్ అవ్వగానే మనకి ఫస్ట్లో ఇట్లా ఆప్టికల్ షాప్ ఉంది. ఇక్కడైతే సర్టిఫైడ్ కంటి చూపు డాక్టర్ వాళ్ళు మనకు టెస్ట్ చేసి మనకు కావాల్సిన ప్రిస్క్రిప్షన్ గ్లాసెస్, కళ్ళద్దాలు తీసుకోవచ్చు ఇక్కడ. దీని పక్కనే అట్లా తీసుకున్న తర్వాత సో చాలా కలర్ఫుల్గా మనకి టీవీస్ కనిపిస్తున్నాయి కదా, చూసారా? ఇది రెండు వందల నలభై తొమ్మిది డాలర్లు, అంటే రెండు వందల యాభై డాలర్లలోకి ఈ టీవీ వచ్చేస్తుంది మనకి, ఓకేనా? అట్లా ఇక్కడ చాలా రకాలు క్వాలిటీ, ఫోర్ కే క్వాలిటీతో చాలా తక్కువ రేట్స్లో టీవీస్ అయితే ఇక్కడ దొరుకుతాయి. సో చాలా మంది మన వాళ్ళు అయినా కాస్కోకి వస్తూ ఉంటారు, మన ఇండియన్స్ అయినా కానీ ఇక్కడ సిటిజన్స్ అయినా సరే. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి తక్కువ ఖర్చులో మీకు దొరుకుతాయి. ఇది T Vs, television section. Next next మనం అమ్మాయిల ఫేవరెట్ సెక్షన్ అయిన జ్యువెలరీ షాపింగ్కి వెళ్ళిపోదాం. సో బేసిక్గా మనకి ఇండియాలో గోల్డ్ కొనాలంటే ఎక్కువ జ్యువెలరీ షాప్స్కి వెళ్తాము. అమెరికాలో కాస్కోలో కూడా మీకు గోల్డ్ దొరుకుతుంది, gold and silver, diamond jewellery. So అమ్మాయిల ఫేవరెట్ కాబట్టి మనం అటు వెళ్ళిపోదాం. కావాలంటే చూడండి ఇక్కడ డైమండ్స్, రింగ్స్, చైన్స్, ఉంగరాలు, చైన్స్, చాలా రకాల ఇది సిల్వర్, డైమండ్స్ అండ్ ఇంకా బంగారం, గోల్డ్ అండ్ ముత్యాల దండలు, ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి. సో కాస్కోలో కేవలం వేర్ హౌస్లో దొరికే వస్తువులే కాదు, ఈవెన్ జ్యువెలరీ కూడా దొరుకుతుంది. చూడండి కావాలంటే ప్రతిదీ క్లియర్గా. ఇదంతా gold chains, ear rings and pearl ముత్యాలతో చేసినవి, and watches, ladies watches, gents watches. వస్తే మీకు కావాల్సిన అన్ని పనులు అయిపోతాయి. చెప్పాలంటే ఈవెన్ మీ ఫోన్ నెట్వర్క్ చూసారా, టీ మొబైల్. మనకి ఇండియాలో ఎయిర్టెల్, ఐడియా ఎలాగో ఇక టీ మొబైల్ అనేది చాలా పెద్ద నెట్వర్క్. సో మీరు కాస్కోకి వస్తే మీరు టీ మొబైల్ నెట్వర్క్ తీసుకోవచ్చు. ఆ నెట్వర్క్లో జాయిన్ అయితే మీకు కొన్ని ప్లాన్స్తో ఫోన్స్ కూడా ఇస్తారు.
నెక్స్ట్ Costcoలో నా ఫేవరెట్ స్పాట్ దగ్గరికి అయితే వచ్చేసాను. సో బేసిక్గా ఈ లోపల Costcoలో ఏమైందంటే ఇలా ప్రతి సెక్షన్ దగ్గర ఫ్రీ శాంపిల్స్ పెడతా ఉంటారు. సో ఈ ఫ్రీ శాంపిల్స్ మనం తిని టేస్ట్ చేసి మనకు నచ్చితే కొనుక్కోవచ్చు. సో ఇది one of the thing of promotion, అంటే ఒక ప్రమోషన్ లాగా చేస్తూ ఉంటారు. సో ఇక్కడికి వచ్చి నేను అన్ని ప్లేసెస్లో అన్ని టేస్ట్ చేసి అలా కడుపు నింపేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటా. సో ఈ చిప్స్ అయితే మనం తిని ఎలా ఉందో చెప్దాం. డారిటోస్ గోల్డెన్ సిరాచా అంట, చాలా బాగుంది. సో నేను ఒక రెండు మూడు ప్యాకెట్లు వేసుకెళ్దాం అనుకుంటున్నా. అండ్ మనం కోఆపరేట్ చేసినందుకు మన కెన్నీ గారికి thanks చెప్దాం. Thank you so much. So మన చిప్స్ తెల్లి టేస్ట్ చేసి వచ్చేసాం కదా. నెక్స్ట్ కొంచెం మనం ఇమ్యూనిటీ పెంచుకుందాం అని చెప్పి ఇదేదో సూజా ఇమ్యూనిటీ షార్ట్స్ అంట. సో ఇవి ట్రై చేద్దామని వచ్చాము. ఇది తీసుకుని కొంచెం ఇమ్యూనిటీ బాగా పెంచుకుందాము. ఇలా చాలా స్పాట్స్ ఉన్నాయి, ప్రతి ప్లేస్కి వెళ్ళి మనం టేస్ట్ చేయొచ్చు, నచ్చితే మనం కొనుక్కోవచ్చు. సో కొంచెం ఇమ్యూనిటీ పెంచుకోవడానికి సూజా ఆర్గానిక్ ఇమ్యూనిటీ షాట్ అంట, ఇది ట్రై చేస్తున్నా. యా బాగుంది. ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే కొంచెం ఇట్లాగా ఉంటుంది. Yeah yeah next water bottle section. So అమెరికాలో మనము మంచినీళ్ళు తాగాలంటే ఏదర్ ట్యాప్ వాటర్ తాగాలి లేదా బాటిల్ వాటర్. సో Costcoలో చాలా తక్కువ కాస్ట్లో వాటర్ బాటిల్స్ దొరుకుతాయి. సో ఎవ్రీ మంత్ నేను ఇక్కడి నుంచే వాటర్ బాటిల్స్ తీసుకెళ్తా. పోలాండ్ స్ప్రింగ్ నా ఫేవరెట్, చాలా బాగుంటాయి వాటర్. అండ్ చూసారు కదా ఈ సెక్షన్ ఎట్లా ఉందో, బల్క్గా ఇక్కడ నుంచి కొనుక్కెళ్తాం.
ఇక్కడ రకరకాల బల్క్గా వాటర్ బాటిల్స్, కార్టన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచే వీళ్ళు మనం ఆర్డర్ చేస్తే డెలివరీ చేస్తారు. నెక్స్ట్ అయితే మనం ఇది ఫ్రీజర్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మనకు కావాల్సిన milk and cage free eggs అయితే దొరుకుతాయి. ఇక్కడ ఈ రిఫ్రిజిరేటర్లోనే పెద్ద రిఫ్రిజిరేటర్, ఇక్కడ కావాల్సిన మనకి ఎగ్స్ అండ్ మిల్క్ అయితే స్టోర్ చేస్తారు. దాని తర్వాత ఇదైతే సాలడ్ సెక్షన్. ఇవి అయితే రెడీమేడ్ సాలడ్స్ అండి. ఇక్కడ చికెన్, మీట్, ల్యాంబ్ వీటితో తయారు చేసిన సాసెస్తో తయారు చేసిన రెడీమేడ్ సాలడ్స్ దొరుకుతాయి. దాంతోపాటు ఇక్కడ మనకి చికెన్, ల్యాంబ్, ఫిష్, ప్రాన్స్, రకరకాల నాన్ వెజ్ మీట్ ఐటమ్స్ అన్నీ ఇలా ప్యాకింగ్ చేసి ముందే వాటికి కావాల్సిన రెడీ చేసి స్కిన్లెస్, బోన్లెస్ అట్లా కొన్ని తందూరి మసాలాతో కూడా మ్యారినేట్ చేసిన మీట్ ఐటమ్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. ఇండియాలో అంటే వెళ్ళి మనం ఫ్రెష్గా కొనుక్కొచ్చి అక్కడే మన ముందే కట్ చేసి తెస్తాం. కానీ అమెరికాలో అట్లా కాదు. అమెరికా మొత్తం ఫ్రోజన్ బతుకండి, అంతా ఫ్రోజన్ దొరుకుతాయి.
మీకు కావాల్సిన బీఫ్ అంటే స్టీక్ అంటారు, అండ్ ల్యాంబ్, మటన్ ల్యాంబ్ అంటారు, అండ్ చికెన్ ఐటమ్స్, పోర్క్, ఇవన్నీ కూడా ఈ ఫ్రోజన్ ముందే మీకు కావాల్సిన విధంగా డిఫరెంట్ టైప్స్, అంటే మీకు కావాల్సిన డిఫరెంట్ టైప్స్గా వీళ్ళు ముందే వాటిని ప్రాసెస్ చేసి ఇట్లా ప్యాకింగ్ చేసి ఇక ఫ్రోజన్గా అయితే అమ్ముతూ ఉంటారు. సో వీటిని తీసుకెళ్ళి మనం చేసుకోవటమే. తర్వాత బేకరీ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే రకరకాల కుకీస్, బిస్కెట్స్, కేక్స్ అయితే దొరుకుతాయి. కిర్క్లాండ్ అనే బ్రాండ్ వీళ్ళది. చూస్తూ ఉంటే డోనట్స్, క్రాసన్స్, కేక్స్ కేక్స్ ఇలా అవన్నీ మనకి బేకరీ ఐటమ్స్ అన్నీ ఇట్లా ప్యాక్ చేసి ఇట్లా సెల్ చేస్తుంటారు. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తాయి. ఇవైతే బేగల్ బన్స్ అండి. బేగల్ బన్స్ అయితే వీళ్ళు చాలా బ్రేక్ఫాస్ట్కి ఇట్లా క్రీమ్ చీజ్ రాసి యూస్ చేస్తారు. నెక్స్ట్ ఇంకా బర్త్డే కావాల్సిన కేక్స్ కూడా దొరుకుతాయి. బర్త్డే కేక్స్, చీజ్ కేక్స్ ఇవన్నీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. ఇలా మనకి డిస్ప్లే పెడతా ఉంటారు. అండ్ ఈ బేకరీలోనే చాలా cookies, different types of chocolate chip cookies అయితే దొరుకుతాయి. ఈ chocolate chip cookies, blueberry chip cookies and apple pies and donuts, biscuits ఇవన్నీ కూడా మనకి ఇట్లా బల్క్ ఇట్లా ప్యాకింగ్ చేసి రెడీమేడ్గా అయితే అవైలబుల్గా ఉంటున్నాయి. ఇదే కిర్క్లాండ్ బేకరీ. లోపల వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ బయట మన డిస్ప్లే ఉంటుంది. అండ్ ఇవైతే ఇక్కడ రకరకాల మఫిన్స్ కూడా దొరుకుతాయి. అంటే blueberry muffin, chocolate chip muffin, ఇవన్నీ మఫిన్స్. మఫిన్స్ అయితే నాకు చాలా ఇష్టము. మీకు ఏ మఫిన్ నచ్చిందో చెప్పండి కింద మాకు కామెంట్లో మీరు చేస్తే మేము బ్రేక్ ఇస్తాము. రకరకాల మఫిన్స్ అయితే దొరుకుతాయి. అండ్ మనకి ఇట్లా కాస్కోలో మనకి ఫ్రెష్ ఫ్రూట్స్ కూడా దొరుకుతాయి చాలా తక్కువ కాస్ట్లో. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, చాలా ఫ్రెష్గా పైనాపిల్స్ అండ్ వాటితో పాటు kiwi fruits, strawberries, blueberries, raspberries, grapes, అందులో గ్రీన్ గ్రేప్స్, రెడ్ గ్రేప్స్ ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా అయితే దొరుకుతాయి. అండ్ these are all చాలా తక్కువ కాస్ట్లో. Apples, pears and baby guava and ఇంకా బనానా కూడా దొరుకుతుంది. ఇట్లా బంచ్గా బనానాస్ అయితే అమ్ముతూ ఉంటారు, చాలా బాగుంటాయి. So this is the wholesale food. Next అయితే మందుల షాప్కి అయితే వచ్చేసాము. ఆరోగ్యం బాగలేకపోతే మనకు టానిక్ చాలా అవసరం కాబట్టి ఇది మనకు కావాల్సిన మందుల షాప్. ఇక్కడ రకరకాల డిఫరెంట్ టానిక్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మద్యపానం ఆరోగ్యానికి హానికరం, సో నేనైతే చెప్తాను, ఫాలో అవ్వాలి. Next, knowledge is divine. Wine ఎంత పుచ్చుకుంటే నాలెడ్జ్ అంత బాగా వస్తుందని మన డైలాగ్స్ ఉంటాం కదా. ఇదే వైన్ షాప్ అండి. ఇక్కడ అమెరికాలో చాలామంది వైన్ అయితే తీసుకుంటారు. ఇక్కడ టెంపరేచర్కి తగ్గట్టు కొంచెం ప్రతిరోజు డిన్నర్ తర్వాత వైన్ అట్లా తీసుకునే అలవాటు అయితే అమెరికన్ కల్చర్లో ఉంటుంది. ఇక్కడ రకరకాల రెడ్ వైన్స్, and rose wines, అట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వైన్స్ అయితే దొరుకుతాయి. ఇదంతా వైన్ సెక్షన్. ఇక్కడ కావాల్సిన డిఫరెంట్ కంపెనీ బ్రాండ్ సంబంధించిన వైన్స్ అయితే దొరుకుతాయి. ఇవన్నీ కూడా బయట వైన్ షాప్ కన్నా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. నెక్స్ట్ డ్రై ఫ్రూట్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ రకరకాల dry fruits like almonds, pecan nuts అంటారు, పైన్ నట్స్ అంటారు, వాల్నట్స్, ఇవన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయి. Very reasonable price. And ఇంకా ఆర్గానిక్ గీ కూడా దొరుకుతుంది. హనీ హనీ అందులో కూడా రా హనీ డిఫరెంట్ కంపెనీస్తో అయితే దొరుకుతుంది. దాంతోపాటు మనం చూసుకుంటూ ఉంటే ఈ హనీ కంపెనీస్ డిఫరెంట్ ఉన్నాయి. కావాల్సిన ఐటమ్స్ అన్నీ మనకి తక్కువ కాస్ట్లో అయితే దొరుకుతాయండి. నెక్స్ట్ స్నాక్స్ సెక్షన్కి తెచ్చాం. ఇక్కడ different types of muffins and chips, దానికి కావాల్సిన కొన్ని నటెల్లా, ఇట్లా చాక్లెట్స్. ఇండియా ట్రావెల్ చేసే ప్రతి ఒక్కరు, అమెరికా నుంచి ఇండియా వచ్చే వాళ్ళందరూ మ్యాక్సిమం కాస్కోలకు వచ్చి అయితే మన చాక్లెట్స్ అయితే కొంటారు, బిస్కెట్స్ కానీ చాక్లెట్స్ కానీ. ఎందుకంటే ఇక్కడ మనకి బల్క్ క్వాంటిటీస్ చాలా తక్కువ రేట్లో దొరుకుతాయి. కిసెస్ చాక్లెట్స్ చూస్తున్నాం కదా, చాక్లెట్స్ అయితే అందరూ మ్యాక్సిమం, నేను కూడా ఇండియా ట్రావెల్ చేసినప్పుడు ఇక్కడ నుంచి కొన్నాను. అండ్ ఇక్కడ మన కాస్కోలో హియరింగ్ ఎయిడ్ సెంటర్ కూడా ఉంది. సో మనకి హెల్త్కి కావాల్సిన ప్రిస్క్రిప్షన్ గ్లాసెస్తో పాటు ఇక్కడ ఒక ఫార్మసీ కూడా అవైలబుల్ ఉంది. ఇక్కడికి వచ్చి మన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ కావాల్సిన ప్రిస్క్రిప్షన్స్ తీసుకోవచ్చు. ప్రిస్క్రిప్షన్స్ ఇస్తే ఆ మెడిసిన్స్ అయితే డెలివరీ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఇమ్యూనిటీ సప్లిమెంట్స్ అండ్ మరి చూసుకుంటే ఇదంతా బాతింగ్ సెక్షన్ సంబంధించిన మనకి కావాల్సిన hair shampoos and bathing bar soaps, ఈ డిఫరెంట్ కంపెనీ షాంపూస్తో పాటు అండ్ కండిషనర్స్ ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ అవుతుంది. మనకు కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా టూ టూ ప్యాక్లో దొరుకుతాయి. టూ తీసుకుంటే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. సో మంచి క్వాంటిటీలో. So hair shampoos, hair conditioners ఇవన్నీ కూడా మనకి దొరుకుతాయి. అండ్ ఇక్కడ మాయిశ్చరైజర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కోల్డ్ వెదర్కి మాయిశ్చరైజర్ రాసుకోవాలి, లేకపోతే స్కిన్ చాలా డ్రై అయిపోద్ది కాబట్టి. అండ్ ఇంకా జిమ్ లవర్స్ కోసం అయితే వాళ్ళు వే ప్రోటీన్ ఖచ్చితంగా తీసుకుంటారు. సో ఇక్కడ డిఫరెంట్ కంపెనీస్ యొక్క వే ప్రోటీన్ పౌడర్స్ అయితే ఈ ప్రోటీన్ పౌడర్స్ అయితే దొరుకుతున్నాయి. ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మనకైతే అవైలబుల్గా ఉంటాయి. And protein shakes, protein bars, ఇట్లా twenty gram protein, thirty gram protein అని డిఫరెంట్ వేరియేషన్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి. కాస్కోకి వస్తే it's one stop solution. Next ఇక్కడ బట్టల సెక్షన్కి వచ్చేసాము, క్లాతింగ్ సెక్షన్. ఇక్కడైతే మనం జనరల్గా యూస్ చేసుకోవాల్సిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్లాతింగ్ అవి కూడా మంచి మంచి బ్రాండెడ్వి తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతాయి. ఇక్కడ చూసుకున్నారు కదా, మనకి jeans section, jeans and top wear, jackets ఇవన్నీ దొరుకుతాయి. లేడీస్ టాప్స్ Jackets, winter wear and men's కావాల్సిన different types of items, ladies clothing wear, T shirts ఇవన్నీ అయితే దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ కావాల్సిన యా పోలో టీ షర్ట్స్ కూడా, polo T shirts, formal shirts, formal pants, ఇంకా జిమ్ వేర్, జిమ్ వెస్ట్లు ఇవన్నీ కూడా వెరీ గుడ్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. Formal pants and different types of hats. So photos దిగడానికి కావాల్సిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హ్యాట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది.
కాస్కోలో మనం షాపింగ్ చేసి అలసిపోయాము. సో ఇప్పుడు మనకి ఎనర్జీ కావాలంటే కొంచెం మనం ఫుడ్ పడాలి. సో అందుకనే మనం షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత చెక్అవుట్ చేసుకుని బయటకు వచ్చాక ఇక్కడ ఫుడ్ సెక్షన్ ఉంటుంది. ఇక్కడ మనకి fresh pizza and hot dog, ఇంకొన్ని చికెన్ ఐటమ్స్ అండ్ డ్రింక్స్ అవన్నీ దొరుకుతాయి. సో ఇక్కడికి వచ్చి మనం తినేసి Break ఇద్దాము. సో ప్రతి వారం మీ ముందుకు ఇలాగే అమెరికాలో ఉన్న లైఫ్ గురించి, ఇక్కడ ఉన్న సోర్సెస్ గురించి మీ ముందుకి ఎంటర్టైన్ చేయడానికి, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మేము మీ ముందుకు వస్తాము. సో మీరు మా ఛానల్కి లైక్ చేసి, షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు Break ఇస్తే మేము కూడా ఇట్లాగే ఎవ్రీ వారం మీకు మంచి మంచి కంటెంట్తో Break ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you.